ఇట్లాంటి రోజు ఒకటి అంటే ఇట్లా ఇంట్రో కొడతాను, ఇట్లాంటి సిచ్యువేషన్ నాకు వస్తుంది అని చెప్పేసి నేను అసలు లైఫ్లో ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఎందుకన్నా కమెంట్ చేస్తున్నారు అట్లా అని చెప్పేసి అని అడిగినందుకు మాట్లాడి తర్వాతకి ఇట్లా మీద మీదకి వచ్చి ఇట్లా మిస్బిహేవ్ చేసి వెళ్ళిపోయిండు.
మీద మీదకి వస్తుండు. ఇట్లా ఏడబడితే ఆడ చేయలేసినాడు, ఇట్లా మీద మీదకి వచ్చేసి ఎవరు తెలుదు, అన్నోన్ పర్సన్స్.
ఎవరు
దూరం పోయినాం కలిసి.
ఇప్పుడు బాగుందా బయటికి వేస్తే? ఇది ఊరు, నీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పిన బయటికి పోయేటప్పుడు చెప్పెళ్ళండి అని. అసలు ఎందుకు పోయినా నాకు చెప్తే నేను తెస్తా కదా ఏమన్నా ఉంటే.
ఏడవకే పిచ్చిదానా ఏమన్నా?
ఏడో ఫస్ట్ ఎన్నిసార్లు చెప్పినా అసలు పోకండే, బయటికే పోవద్దని చెప్తాను నేను. ఇది ఊరిది,
ఆయన ఏడ టచ్ చేసిండు తెలుసా?
తాగబోతున్న వాళ్ళందరూ ఎవడు పడితే వాడు వేస్తాడు.
నైట్ టైం కూడా కాదు, మార్నింగ్ టైంలో కూడా అట్లనే చేస్తారా?
మరి మార్నింగ్ టైంలో కూడా చేస్తారు. మరి ఊరిది బయటనా ఇదేమన్నా? అసలు మీరు ఈ డ్రెస్సులు వేసుకొని పోతారు ఎవడన్నా షాప్కి?
రేపు బట్టలు కూడా మాట అంటే వాళ్ళకి నచ్చినట్టు ఉండాలా?
వాళ్ళు ఉంటారే, జనాలు అట్లనే ఉంటారు. మరి ఏం చేయాలి అవన్నీ?
మరి పద అడున్నాము,
మాట్లాడుతా అంటున్నావు కదా, శివ శివనతో మాట్లాడా కెమెరాలు ఎత్తికిపిచ్చి నిన్ను ఫస్ట్ ఎవడు పొమ్మన్నాడు అంటున్నావు నేను. నువ్వు ఎందుకు పోయినావు బయటికి?
అదేదో మరి రోజు టచ్ చేయించుకుంటున్నాడు, మరి ఏమనకు.
కొట్టినా అనుకో, పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు, బ్రెయిన్ దొబ్బిందా ఏమన్నా? నేనేం సచిన్ నా ఈయనే బతికే ఉన్నా కదా, మరి హెల్త్ ఖరాబ్ అయినా ఇప్పుడు ఎట్లా రమ్మంటావు బయటికి?
నీ హెల్త్ ఖరాబ్ ఉంది కాబట్టి నేను అడగలే. Hello guys, welcome back to the our channel Naini Tho Muchatlu. So ఇట్లాంటి రోజు ఒకటి అంటే ఇట్లా ఇంట్రో కొడతాను, ఇట్లాంటి సిచ్యువేషన్ నాకు వస్తుంది అని చెప్పేసి నేను అసలు లైఫ్లో ఎక్స్పెక్ట్ చేయలేదు. అందులో వంశీకి కూడా వంశీకి కూడా హెల్త్ బాగాలేదు, వంశీ కూడా కొంచెం సిక్లో ఉన్నాడు. అండ్ మా నాకు జరిగిన ఈరోజు ఇన్సిడెంట్ ఏంటి అని అంటే, అంటే బయటికి మేము ముగ్గురం కలిసి షాప్కి వెళ్ళేసి వస్తున్నాము, బాయ్స్ ఎవరు లేరు, వెహికల్స్ లేవు అని చెప్పేసి. సో ఆ గ్యాప్లో ఏంటంటే ఒక ఆయన మా మీద కమెంట్స్ చేస్తున్నాడు, గలీజ్గా కమెంట్ చేస్తుంటే ఎందుకు బ్రో అంటే ఎందుకన్నా కమెంట్ చేస్తున్నారు అట్లా అని చెప్పేసి అని అడిగినందుకు మాట్లాడి తర్వాతకి ఇట్లా మీద మీదకి వచ్చి ఇట్లా మిస్బిహేవ్ చేసి వెళ్ళిపోయిండు.
మీద మీదకి వస్తుండు.
వెళ్ళిపోయిండు అంటే మాకు గ్యాప్ కూడా ఆయనను పట్టుకోవాలి అన్నట్టు గ్యాప్ కూడా రాలేదు. అండ్ ఇప్పుడు నేను వంశీకి చెప్పాలి, ఎందుకంటే ఇప్పుడు కాకుండా రేపైనా సరే అది తెలుస్తుంది. అక్కడ వంశీ సిక్లో ఉన్నాడు, నేను ఇప్పుడు పోయి ఏడ్చుకుంటా ఈ టాపిక్ చెప్పినాను అనుకో, ఆయన ఎట్లా రియాక్ట్ అవుతుంది, నన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ తిడతాడు. అండ్ ఇంకా ఏంది అని అంటే ఏ మొగ దిక్కు లేకుండా మీరెందుకు బయటకు పోయిరు, జన్ ఎట్లా ఈ రోజులు ఎట్లున్నాయని చెప్పేసి తిడతాడు. కానీ వంశీకి ఖచ్చితంగా చెప్పాలి. దీనికి కెమెరా ఎందుకు పెట్టినా అంటే కెమెరా పెడతాను కొంచెం నన్ను కొట్టకుండా ఉంటాడు కాబట్టి.
అండ్ ఇట్లాంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, మాకైనట్టే ఇంకా బయట కూడా చాలా అవుతున్నాయి. అందుకే అట్లాంటి జరగకుండా మీరు జాగ్రత్త పడాలని మాత్రమే చెప్తున్నాము. ఏడవకు Naini.
అన్న సీరియస్ అవుతాడు Naini. ఒక అబ్బాయిని పిలుచుకోకుండా వెళ్ళిందే తప్పు అన్న. నీకు ఇట్లా జరిగిందంటే మొత్తం ముగ్గురు మీద సీరియస్ అవుతాడు అన్న. ఏడవకు ఫస్ట్, ఏడు పాపం.
వంశీ హెల్త్ ఓకేనా?
ఏమైంది?
హెల్త్ ఓకేనా అని ఒకటి చెప్పాలి.
ఏమైంది?
సీరియస్ కావద్దు వంశీ.
నేనెందుకు సీరియస్ అవుతానే? ఏమైంది?
ఒకటి చెప్పాక
మేము బయటికి పోతున్నామే అన్న షాప్కి. షాప్కి వెళ్ళి వచ్చేటప్పుడు
అంటే వెహికల్స్ ఏం లేవు కదా,
నేను జున్నక్క Naini పోతున్నాం. వచ్చేటప్పుడు వేరే వాళ్ళు బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళు కామెంట్ చేసినారు. కామెంట్ చేసే పాటికి మేము ఇప్పుడు ఎవరైనా కామెంట్ చేసి అడుగుతాం కదా, ఏం తిక్క తిక్కగా ఉందా, ఎందుకు అట్లా మాట్లాడు అట్లా మాట్లాడే పాటికి ఆయన ఏం చేసినాడు, మీద మీదకి వచ్చేస్తా ఉన్నాడు. వచ్చేసి ఆ పిల్లకి ఇట్లా ఏడబడితే ఆడ చేయలేసినాడు, ఇట్లా మీద మీదకి వచ్చేసి ఎవరు తెలుదు అన్నోన్ పర్సన్స్.
ఎవరు?
వాళ్ళని పట్టుకుందాము అని చెప్తే వాళ్ళు అనేసి షాప్కి, కిరాణా షాప్కి వెళ్తాం కదా,
ఏడా ఏడా మిమ్మల్ని ఏడ పట్టుకోరని నేను
ఆ క్రాస్ రోడ్ ఉంది చూడు టెంపుల్ దగ్గర,
నా చెప్తే నేను తెప్పిస్తా ఏమైనా కావాలన్నప్పుడు.
ఎవరు లేరు. ఎవరు పోయినా కూడా నడుచుకుంటూనే కదా, మేము ముగ్గురం తోడు పోయినాం.
అవును, మేము పోతాం కదా.
హెల్త్ బాగాలేదు కదా అన్నకి, అందుకే ముగ్గురం పోయినాం కలిసి.
హెల్త్ బాగాలేదు కదా వంశీ.
ఇప్పుడు బాగుందా బయటికి వేస్తే? ఇది ఊరు, నీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పిన బయటికి పోయేటప్పుడు చెప్పెళ్ళండి అని.
ఈ టాపిక్ కూడా ఎప్పుడో ఒకసారి తెలుస్తుంది అని చెప్పిన తిట్లు పడ్డానికి.
ఎవడో ఎవరు శివన్ వాళ్ళకన్నా చెప్పకపోయినా మరి ఫోటోలోనే తీయొచ్చుగా, ఫోన్ చేయకపోయినా మరి ఆడున్నప్పుడు
అటు అసలు నాకు గ్యాప్ ఇయ్యలేడు, ఉరికి ఉరికిండు ఆయన, పరిగెత్తిండు.
అవును ఫోన్ చేయొచ్చు కదా.
కానీ అట్లా ఉండే దాంట్లో ఫోన్ చేసి ఎట్లా వస్తుంది అన్న థాట్? ఆ మనిషి అట్లా అంటుంటే భయం అవుతుంది నాకు.
మీకు భయం అయితే మీరు ఏం చేస్తారు ఆ టైంలో సిచ్యువేషన్లో చెప్పు?
చిన్నకు అడిగింది, తిట్టింది కూడా, అయినా కూడా అట్లనే వెళ్ళిపోయిండు, పరిగెత్తిండు. అమ్మ నక్కని లెక్క పెడితే కూడా.
ఫోటోన తీయకపోయారా మరి అంటున్నా.
అంటే స్పాట్లో కెమెరా కూడా పెడతారా ఫోటో దించడానికి?
వాడు ఎవడో తెలియదు, ఇప్పుడు ఏం చేస్తాం? వాడు పోయినాడంటే అసలు ఎందుకు పోయినా నాకు చెప్తే నేను తెస్తా కదా ఏమన్నా ఉంటే.
ఏడవకే పిచ్చిదానా ఏమన్నా?
ఏడో ఫస్ట్ చాలు, ఏం కాదు. చేసేవన్నీ కొట్టేటోళ్ళు లేక మీకు ఇట్లా తయారయ్యారు మీరు. ఎందుకు ఓడవమ్మన్నాడు ఎప్పుడు నిన్ను?
అవసరం ఉండింది అర్జెంటుగా.
ఏం అవసరం ఉంది నాకు చెప్తే నేను పోతా కదా. బాగాలేకపోతే వంశీ లేడా, అజిత్ మామ లేడా కింద?
చెప్
ఎవరు లేకుండే వంశీ, అందుకే వెళ్ళినాం. వీడు ఎడిటింగ్ చేస్తాడు.
నాకు బాగాలేకపోతే బాగాలేకపోతే నేను వచ్చేటోని కదా.
బాగాలేకున్నా పంపించాలి అనుకుంటే డైరెక్ట్ వచ్చి అడుగుతుండే. నాకు అట్లా అర్థం చేసుకోడు తెలుసు కాబట్టి.
ఎన్నిసార్లు చెప్పినా అసలు పోకండే, బయటికే పోవద్దని చెప్తాను నేను.
ఆయన ఏడ టచ్ చేసిండు తెలుసా, అందుకే ఏడుస్తున్నావు.
ఇది ఊరిది, ఏం చేయమంటావు మరి ఇప్పుడు? వాడిని వాడిని వాడు ఎవడన్నా కనిపిస్తే, వాడు ఎవడో తెలిస్తేనే పోవచ్చు మరి. పోనుండి పోదాంపా మరి.
మరి కెమెరాలు ఉంటాయేమో చూడుపో.
మీరు ఇన్ఫ్లుయెన్సర్లు అయ్యండి, మీకే మీ చేతిలో కెమెరాలు పెట్టుకొని మీరు తీయకుండా అడవి చూడిపో అంటే నేను ఏం చేయాలి ఇప్పుడు దానికి?
అంత సడన్గా ఎట్లా తీస్తారు వంశీ?
భయం అవుతుంది కదా నాన్న మీద మీదకి వస్తుంటే.
ఎట్లా తీస్తారు ఏం నువ్వు కొట్టాల ముఖం పట్టుకొని ఏం చేస్తారు?
అట్లా పట్టుకొని అట్లా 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 మాట్లాడుతుంటేనే ఆయన ఏంది ఏంది అనుకుంటే ఇట్లా ఇట్లా టచ్ చేస్తున్నాడు.
కొట్టలేరా మీరు? ఉన్నారుగా బాగానే. ఫోన్లు చేయడానికైతే ఉత్తప్పుడు చేస్తారు కదా, ఇప్పుడు చేయడానికి ఏమైంది మరి? ముగ్గురు ఉన్నారుగా, ఎవరు ఫోన్లు లేవా? ముగ్గురు చేతిలో ఫోన్లు లేవా?
నేను ఫోన్ ఇంట్లోనే పెట్టినా.
సపోర్ట్ చేసుకుని అనుకుంటాం కానీ ఫోన్ చేయాలని ఎందుకు అనుకుంటామేనా మేము? ఆడికి జున్నక్క జున్నక్క
అవునే, అట్లా డిఫెండ్ చేసుకోలేరు, అట్లా ఫోన్ చేయలేరు, ఏం చేసింది మరి?
డిఫెండ్ చేస్తుంటేనే అట్లా టచ్ చేసిండు.
అడుస్తుంది అన్న, అక్క అడుస్తుంది. ఆయన అట్లా మీద మీదకి వచ్చి ఏంది ఏంది రుబాబు చూపిస్తా అది ఇది అనుకుంటే మళ్ళీ ఆయన అట్లా చేయలేసుకుంటూ ఉంటే మాకు కూడా భయం వేస్తుంది కదా అన్న.
అన్నీ చెప్తూనే ఉంటా. అందుకే ఎంత రోడ్డు అంతా తెలిసినోడే ఉంటాడు ఎవడో ఒకడు.
కాల్ చేయి.
తాగబోతున్న వాళ్ళందరూ ఎవడు పడితే వాడు వేస్తాడు.
నైట్ టైం కూడా కాదు, మార్నింగ్ టైంలో కూడా అట్లనే చేస్తారా?
మరి మార్నింగ్ టైంలో కూడా చేస్తారు మరి. ఊరిది బయటనా ఇదేమన్నా?
మళ్ళీ అన్నీ సర్ది మా బాగా చెప్తావు అన్నీ, మళ్ళీ అడగడం అంటారు.
నేను అందుకే ఏది చెప్పాను, నా మీద సీరియస్ అయితే
అసలు ఇప్పుడు పొమ్మన్నాడే, నేను పోతున్నా కదా, ఆర్డర్ పెట్టుకోలేకపోతే నీకేమైంది? బ్లింకిట్లో పెట్టుకోవచ్చు కదా.
పైసలు నీకు ఎక్కువైనాయేమో, నాకు ఎక్కువ కాలే.
ఇప్పుడు ఎక్కువైనాయి కదా, ఇప్పుడు ఇప్పుడు బాగానే అయింది కదా, ఇప్పుడు మరి బాగుంది కదా, ఇప్పుడు నీకు హ్యాపీయా? కాల్ చూసుకుంటాం మళ్ళా. శివన్న ఫోన్ లేపట్లే, లేపినాక నేను చెప్తావు, నేను మాట్లాడతా.
ఇప్పుడు ఏం చేద్దామే అన్న?
మనం ఆడ ఎంతమంది చూసిర్రు ఈ పిల్లల్ని ఇట్లా టచ్ చేసిర్రు అని చెప్పేసి.
ఏం చేద్దామని మరి ఎవడు రాలే, హెల్ప్ అడగాలి కదా మరి వాళ్ళన్నా.
వాళ్ళు రాలేరు, మరి నేనేం చేస్తాను హెల్ప్ అని అడిగితే? రేపు
అసలు మీరు ఈ డ్రెస్సులు వేసుకొని పోతారు ఎవడన్నా షాప్కి?
బట్టలు కూడా మాట అంటే వాళ్ళకి నచ్చినట్టు ఉండాలా?
వాళ్ళు ఉంటారే, జనాలు అట్లనే ఉంటారు మరి. మంచిగా వేసుకుని పోతే వాళ్ళు వాడు రాకపోతున్నానేమో ఎవడికి తెలుసు.
రేపటి నుండి ఆ షాప్కి ఎవరి బండ్ల మీద ఎక్కినా చూసిన వాళ్ళు అందరితో అని ఉంచుతారేమో.
ఎందుకు ఉంచుతారో, ఎవడు ఉంచాడు అట్లా. ఇంకా నువ్వే ఉంచాల వాడిని, హెల్ప్ చేయనీకి రాలేవని.
నడు మరి పోదాం ఉంచడానికి.
ఏం మాట్లాడుతున్నావు అంత?
చెప్పు వంశీ,
కొడుతున్నా ఇంటారు ఇంకా మరి ఆయన కొట్టలేనాడు ఎవడో తెలియదు కదా.
నన్ను ఎందుకు కొడతావు? ఆడ ఎవరు హెల్ప్ అడగడానికి రానోళ్ళని కొట్టు మరి, వాళ్ళు చూస్తారుగా.
ఇంకా అట్లా కొట్టుకుంటూ పోతే ప్రతి ఒక్కడిని కొట్టాల, ఊర్లో ఉన్న ప్రతి ఒక్కడిని.
ఆడే ఫోన్ చేస్తాను, ఎక్కడ వచ్చావు?
బాయ్ ఫ్రెండ్
చెయ్యి, ఎవడికి చెప్పినా ఇదే అంటారు.
అక్కడే ఫోన్ చేయొచ్చు కానీ Naini
ఏ శ్రీప్రభాకి చేస్తా ప్రతిసారి అంటే కుదరదు, ఆయనకి చేసినా అన్నకి చేసినా ఇదే అంటాడు.
చెప్పు వంశీ,
ఏం చెప్పాలి చెప్పను ఆయన తర,
ఏం చెప్పాలి చెప్పు నా అంటే.
ఏం చేయాలి వాడిని?
మరి పద, అటున్నాయేమో.
మాట్లాడుతా అంటున్నావు కదా, శివ శివన్నతో మాట్లాడా కెమెరాలు ఎత్తికిపిచ్చి తీసుకుపోతా అంటున్నా.
శివన్న ఫోన్ లిఫ్ట్ చేయనప్పుడు నడవాలి, మన ఇద్దరం కలిసి పోదాం నడు.
ఇప్పుడు ఆడికి పోదామా?
సరౌండింగ్ సరౌండింగ్ ఏదైనా సీసీ కెమెరా ఉందేమో, ఆడు ఎటు ఊరికిండో.
పోయి
లవ్ చేయట్లేదా వంశీ?
మళ్ళా అటు తిప్పి ఇటు తిప్పి ఆ లవ్ చేయట్లేదన్న దాని దానికి ఎందుకు వస్తావే?
అంటే ఈ సిచ్యువేషన్
లవ్ చేయకుండా ఇప్పుడు రాకపోతే లవ్ చేయనట్ట?
అట్లా కాదు, లవ్ చేసిన లవ్ చేసిన దానికోసం ఇంత కూడా స్టాండ్ తీసుకోకుండా ఉంటున్నావు. అయిపోయింది కదా అయిపోయిందిలే, రేపటి నుండి చేయొద్దు అన్నట్టు మాట్లాడుతున్నావు.
స్టాండ్ స్టాండ్ ఏం తీసుకోవాలి చెప్పవా నాకు? ఇప్పుడు నేను ఏం చెప్తానో నీకు అర్థమవుతుందా?
వాడు ఇప్పుడు నీ పిల్లని వచ్చి టచ్ చేస్తే ఎట్లుంటది?
నిన్ను ఫస్ట్ ఎవడు పొమ్మన్నాడు అంటున్నా నేను. నువ్వు ఎందుకు పోయినావు బయటికి?
అదేదో మరి రోజు టచ్ చేయించుకుంటున్నాడు, మరి ఏమనకు.
కొట్టినా అనుకో, పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు, బ్రెయిన్ దొబ్బిందా ఏమన్నా?
పిచ్చిదానా Naini, ఏం మాట్లాడుతున్నావు?
అదేదో ఆడనప్పుడు ఫోన్ చేయొచ్చు కానీ ఎక్కడికి వచ్చావు?
నేను అదే అంటున్నా కాదు బ్రో, ఇప్పుడు అంత పోయిన వాళ్ళు
అన్న ఒకరు మనల్ని మన మీదకి వచ్చేటప్పుడు డిఫెండ్ చేసుకోవడానికి ఏం చేస్తామా, లేకుంటే ఫోన్ చూసుకొని ఫోన్ చేస్తామా?
ఫోన్లు చేతిలోనే పట్టుకొని తిరుగుతారు కదా ఇరవై నాలుగు గంటలు, మరి అప్పుడు ఏం చేసినావు?
ఇరవై నాలుగు గంటలు
ఇరవై నాలుగు గంటలు చేయలే ఆడు.
మాట్లాడుతున్నావు. ఇరవై నాలుగు గంటలు చేయడు ఎవడు, నీ మళ్ళీ చేయలేదాడు అని. అసలు ఆ టాపిక్ ఎందుకు వస్తుంది? నేను అనేది ఏంది, నువ్వు చెప్పేది ఏంది ఆన్సరు? ఆ మనిషి ఫోన్ ఎందుకు చేయలేదని అడుగుతుండు.
అదే అన్నా, మేము డిఫెండ్ చేసుకునే టైంలో మాకు ఫోన్ చేయాలనే థాట్ రాలేదు.
నాకెందుకు ఫోన్? నువ్వు నడుచుకునేప్పటికి ఫోన్ ఒక్కుంటే పోతావు కదా.
మరి వాడు అట్లీస్ట్ వాడిని చూడలేరు, వాడికి గుర్తుందా లేదు? ఎవడు ఎవడు చెప్తాడు ఇప్పుడు అవే అడిగి?
గుర్తుంది, నాకు గుర్తుంది.
చదువుకున్న దాని బండి నెంబర్ చూడాలి, అయినా చూడొచ్చు కదా.
నడుచుకుంటూ పోతున్నాడు.
బండి మీద ఏం వంశీ?
సరే పోనీ బ్రో, అట్లా ఆపిన వీడియో అనేది తీయచ్చు కదా బ్రో అయిపోయినాక.
ఇప్పుడు ఆయన వాళ్ళు ఇద్దరు అన్న, ఆయన ఫోన్ మాట్లాడుకుంటూ నడుచుకుంటూ పోయేటప్పుడు మమ్మల్ని చూసి కామెంట్ చేసిండు, ఎందుకు బ్రో అట్లా కామెంట్ చేస్తున్నారు అని అంటే, ఆ ఏంది ఏంది అన్నట్టు అని చెప్పేసి.
నీకెందుకు అసలు వాడిని వాడిని ఎందుకు మాట్లాడాల్సిన అవసరం ఉంది? కామెంట్ చేస్తూనే ఉంటారు, గలీజ్గా అంటారు.
అంటే అంత గలీజ్గా కామెంట్ చేయాలా?
ప్రతి నా కొడుకు బయట ఉండే నా కొడుకులు అందరూ అట్లే అంటారు. అన్నప్పుడు మూసుకొని దులుపుకొని రావాలి, కుక్కలు మురిగినాయని.
అంటే మీరు కూడా అట్లనే అంటారు వేరే ఆడోళ్ళని.
మేము ఎందుకంటాం?
మరి
మేము చదువుకున్నాం, మాకు సెన్స్ ఉంది, అర్థమైందా?
వాడు కూడా చదువుకున్నాడు లెక్కనే ఉన్నాడు.
ఇది ఏంది బ్రో అన్ని వాడు ఏదో వాడి గురించి మొత్తం చరిత్ర చెప్పినట్టు ఊకే ఆడి గురించి ఆడికి సపోర్ట్ ఇచ్చినట్టు మాట్లాడుతుంది ఏంది బ్రో?
మరి చూస్తే తాగినోడా తాగనోడా లేకపోతే పని చేసేటోడా ముసలోడా అని చెప్ప చెప్పలేమా? వంశాన లెక్కున్నాడు ఆడు, కానీ దొబ్బుకున్నాడు. అని చూస్తే వాడు ఎట్లున్నాడు అని కూడా అర్థం కాదా?
నువ్వు పో,
పర్సనాలిటీ చూసి చెప్పలేమా? వంశాన తీరున్నాడు, హైట్లో లావున్నాడు.
నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను శివన్తో మాట్లాడి నేను నేను తీసుకొని వస్తాను.
ఎవరితో మాట్లాడుతావు?
ఓకే
పిలువు మరి శివన్నకు, నేనే కాల్ చేస్తాను ఉండు.
చెయ్యి. నేను ఫోన్ లేపుతలేడని నీకు చెప్తున్నా, మళ్ళీ నువ్వు చేయి చేసుకో.
గింత స్టాండ్ తీసుకోకుండా సుకూన్ గిడ కూర్చొని
నీ అవునే నేను తీసుకోనే.
ఏంటంటే తెలిస్తే పోయి కొడతాం, తెలియదు ఎవడు చేస్తాం. ఎవడో తెలియదు, నేను బజార్ మొత్తం ఎత్తుకొని పోతాం అని వాళ్ళ తప్ప.
అన్నాడు. టెంపుల్ ఉందన్న, టెంపుల్ ఉన్న దగ్గర కెమెరా ఎందుకు ఉండదు?
ఇది ఎడ్డిదా బ్రో, కెమెరా గురించే మాట్లాడతాను నేను, పోతే ఇస్తాడు ఆడు, నాదా ఇదేమన్నా ఊరు?
మరి అదే శివన్నకు కాల్ చేయి, కిందికి పో.
పిచ్చి దానిలా మాట్లాడుతున్నావు. దీన్ని కొడతానే పక్క కొడుతుంది ఇప్పుడు. నాకు ఎంత కోపం వస్తుంది తెలుసా?
అదే తప్పు నేను చేసినట్టు నన్ను కొడతా అని చెప్పేసి మళ్ళీ నన్ను అంటున్నావు.
తప్పు నువ్వే చేసినావు, పోకు బయటికి అని మేము వంద సార్లు చెప్తాం. ఈ ఊర్లో ఇది ఊరు, ఇట్లనే ఉంటుంది ఇక్కడ సిచ్యువేషను. ఎవడు రాడు హెల్ప్కి, అందరు ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు. ఎందుకు అన్నిసార్లు చెప్పేది మీకు? ఊకేనా చెప్పేది? ఆల్రెడీ ఒకసారి అయిందిగా ఇంతకుముందు.
ఎవరు లేరు కాబట్టి మేము పోయినాము.
నేనేం సచిన్ నా ఈయనే బతికే ఉన్నా కదా, మరి హెల్త్ ఖరాబ్ అయినా ఇప్పుడు ఎట్లా రమ్మంటారు బయటికి?
నీ హెల్త్ ఖరాబ్ ఉంది కాబట్టి నేను అడగలే. ఇప్పుడు ఈ ఆ విషయం కాదు కదా,
ఇది ఏం మాట్లాడుతుంది అసలు? అప్పుడు బాగాలేనోడికి ఇప్పుడు బాగుంటుందా నాకు గంటలోనే?
అరుస్తున్నావుగా, ఇట్లనే పోయారు.
మరి అదే నేను చూసుకుంటా అంటురా నువ్వే. నాకు కోపం వస్తుంది, నేను వద్దు, నువ్వు సైలెంట్ ఉండు నా మాటిని. నేను మాట్లాడుతా అన్నా కదా, మూసుకొని ఉండు, నాకు ఇంకా అరిపియకు. తీసుకోనే, ఏం చేస్తావు చేసుకో.
చేసుకుంటది మంచి.
సరే మంచిది.
అట్లా కాదు వంశీ, కనీసం అది నీకు వచ్చి చెప్తుంటే కనీసం కోపంగా కాకుండా మంచిగా అర్థమయ్యేలాగా రియాక్ట్ అయితే అయిపోవు కదా.
నేనేమంటారో చిన్నమ్మా, ఇప్పుడు మేము ఫస్ట్ నుండి ప్రతిసారి మేము ఇదేగా చెప్తున్నాం.
అవును చెప్తున్నారు, కానీ మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు కదా. ఇప్పుడు నీకు హెల్త్ బా అవును వంశీ, మేమైతే వెళ్ళలేము కదా ఇప్పటి వరకు.
అలా ఉండేదే అట్లా ఉంటారు రా, ఉండేది ప్రతి ఒక్కరు అట్లా ఉంటారు తాగి.
మీరు చెప్పినప్పటి నుండి మేము వెళ్ళలేదు, కానీ ఇప్పుడు నీకు హెల్త్ బాగాలే, ఎవరు లేరనే కదా మేము వెళ్ళింది.
నేను ఎవరినో కానీ పంపిస్తాను, ఎవరితో ఎవరితో తెప్పిస్తా కదా అంటారు. నేను ఇప్పుడు నేను నార్మల్ శివన్నకైనా చేస్తా. ఇప్పుడు ఆడ పోయి నేను టెంపుల్ దగ్గర పోయి ఈ అనగానే ఇస్తారా చెప్పు?
అయినా పిల్ల ఏడుస్తుంది అన్న, మరి మీరు అట్లా అరిచేది కరెక్ట్ కాదు కదా.
ఆ పిల్ల నవ్వుతుందన్న.
నేను చెప్పేది వింటావా? ఇప్పుడు టెంపుల్ దగ్గరికి పోతా నేను, ఇప్పుడు టెంపుల్ దగ్గరికి పోతా, అది అంతే, అది ఎడ్డిది.
అన్న ఆ పిల్ల నవ్వుతుందన్న.
కానీ టెంపుల్ దగ్గరికి పోయి నేను
పిచ్చిదాని లాగా చేయకుండా
ఎందుకు Naini ఎంత సీరియస్గా మాట్లాడుతుంటే నవ్వుతున్నావు?
కామన్ సెన్స్ లేదానికి మరి నవ్వుతావు.
చెప్పు Naini, జరిగింది మొత్తం చెప్పు వంశీకి.
నవ్వాపు వంశీ,
పూసగుచ్చినట్టు చెప్పు,
పూసగుచ్చినట్టు ఇది ప్రాంక్ అని చెప్పు. చెప్పు Naini చెప్పు, ఇది ప్రాంక్ వంశీ అని క్లారిటీ చెప్పు.
క్లారిటీగా చెప్పు.
వంశీది ప్రాంక్ వంశీ.
పట్టు తీసుకో,
స్పందన కావాలా?
స్పందన ఎవరి మధ్యలో
బాగుంటుందా అమ్మాయి? చెప్పు.
స్పందన కావాలి అన్నా. బాగుంటుందమ్మా, ఎందుకు వచ్చింది?
స్పందన అన్నావు కదా, బాగుంటుందని అడుగుతున్నా.
స్పందన కావాలి అని అన్నా.
నాకు కూడా కావాలి.
జనం కావాలి.
నాకు తలనొస్తుంది, కాలుతుంది నా ఇట్లా పట్టుకో.
అన్న ఏందన్నా రియాక్షన్?
ఇడ
రియాక్షన్ ఇదా అన్న?
ఛీ, ప్రాంక్ అని చెప్తే ఇట్లా నా వంశీ రియాక్ట్ అయ్యాడు.
ఛీ,
నాకు కొట్టాలనిపిస్తుంది కానీ కొడితే మళ్ళా
మరి కొట్టు, ఏం కాదులే, మీ పిల్లనేగా.
కొట్టు
ఆడ ఆడ ఎట్లుంటుంది అంటే, అమ్మా వంశన కొట్టిండు వంశన కొట్టిండు అని మళ్ళీ నన్నే వేసుకుంటారు.
అవి ఇట్లా
అది కూడా సీరియస్ సీరియస్గా కోపం వస్తుంది నాకు, నువ్వు మజాక్ అనుకుంటారేమో.
కొట్టు కొట్టు
ఒకసారి వదలవా?
ఏ కొట్టు, ఏ మోమాటానికైనా కొట్టు.
కొట్టు కొట్టు
అరే వద్దే అట్లా అన్నప్పుడు నిజంగానే కొడతాను. నేను చెప్తావు
నేను అదే అంటున్నా, చేయి చూసి ఎట్టుందో
ఎట్టుంది? నా చేతి చూడు, నీ చేతి చూడు, చూడు.
చూడు.
ఏముంది, తెల్లగా ఉంది నల్లగా ఉంది అంతే.
అంతే.
నాకు ఇంత ఓపిక లేదే, పోవే, నాకు బాగాలేదు,
అలా మీకేమంటుందా నా పిల్ల?
వంశీ చేతులు
ఓపిక లేదంటారు.
ఏమై
ఇది చెడిపోయింది, ఇది తిరిగి తిరిగి
నైనితో తిరిగి తిరిగి చిట్టి కూడా చెడిపోయింది.
నేనేం చేయలే వంశీ.
చిట్టికి అయితే కొంచెం కూడా బావలేదు, ఛీ బాధ లేదు వాళ్ళ బావ పోయిండని.
అసలు ఇది నే
అవును, నేను మీతో కలిసి నేను ఇట్లా చేస్తున్నా అన్న, మార్చేస్తున్నాను.
అవునండి
రెండు రోజులు ఏంది అన్నం తినక్క. అయినా నాకు నమ్మకం ఉందన్న. Naini ఫోన్ చేసి రప్పేసాను మా బావని.
సరేలే కానీ వంశీ, ఇగో నాకు ఇందులో అయితే సంబంధం లేదు. చిట్టి ఇంకా Naini ప్రాంక్ చేస్తున్నారు.
అన్న నేనేం చేసినాక? అయ్యా అన్న నేనేం
కూడా
అట్లా ఇట్లానే
చేసినా నేను?
అన్న అన్న అంటే నువ్వు నన్నే మోసం చేయాలనిపిస్తుంది.
వంశీ నువ్వు నువ్వు స్టార్టింగ్ నుండి వీడియో చూడు, నాకేం సంబంధం లేదు. నువ్వు నా ఫోన్ ఒత్తుకుంటా కూర్చున్నా, వీళ్ళు చెప్పారు. నేనేమన్నా అవును గైస్ ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ బయట ఇట్లా చాలా జరుగుతుంది, అట్లా మా వీడియో చూసి ఇట్లా జరగకుండా ఉండడానికి మాత్రమే మేము వీడియో తీస్తున్నామని చెప్పిన.
కానీ మా అన్న రియాక్ట్ అవ్వలేక.
అంతగానం రియాక్ట్ అయ్యింది కదా నేను నరాలు కట్టయ్యేలాగా.
చంపాల పిల్ల.
ప్రాంక్ అని చెప్పిన తర్వాత రియాక్ట్ అవ్వలేను.
మిమ్మల్ని మిమ్మల్ని కొట్టాలన్నా తిట్టాలన్నా అర్థం కావట్లేదు. పోండి.
చూడు వాడు గీరిండు.
ఓ మళ్ళీ గీపించుకుందాం బాగుంది.
కాదు, మధ్యలో వంశీలాగా ఉంటాడు అని నేనయ్యా వంశీ అని చెప్పలేవు.
కాదు, వంశీలాగా ఉంటాడు, దుబ్బగుంటాడు, అంతే హైట్ ఉంటాడు, సేమ్ అంట.
ఓ గీరించుకున్నాడు, గీరించుకో.
నువ్వెందుకు వచ్చిన మధ్యలో?
అట్లా అంటాను కాబట్టి
గిల్లితే గిల్లించుకోవాలి.
నువ్వు గీరు, నువ్వు గీరు వంశీ.
రాత్రి చేస్తాడులే.
ఛీ, ఎంత బుల్షిట్ గా మాట్లాడుతున్నారో, సిగ్గు లేకుండా.
ఛీ ఛీ ఛీ, లాక్ ఓపెన్
ఆ.
మినిమం కామన్ సెన్స్ అనేది లేదు.
అసలు సెన్సే లేదు ఫస్ట్,
స్పెల్లింగ్ చెప్పు.
తెలీదు లేదని చెప్పాను.
తెలీదు కాదు, వాట్సాప్లో పంపిస్తాను చెప్పు.
కామన్ సెన్స్ లేదు.
చెప్పు ఏం పాట?
ఈయనేదో పాట పాడుతున్నాడు ఈడ, సెన్స్ కామన్ సెన్స్ అనుకుంటున్నా.
సారీ,
సో గైస్ చూసినారు కదా, వీడియో నచ్చకపోతేనా
వీడియో నచ్చకపోతే.
నచ్చదు. ఎవడన్నా బాగుందన్నాడు అనుకోండి, నరుకుతా కింద కామెంట్లలో.
ఎందుకు
నువ్వు చేయొచ్చా ఇట్లా పెట్టుకొని?
నువ్వు చెయ్యొచ్చు.
సో గైస్ వన్ డే గ్యాప్ దాపెట్టుకున్న తర్వాతకి పిల్లలు వచ్చారు, దాపెట్టుకున్నాం, వీళ్ళందరూ కలిసి పిల్ల ఉండలేకపోతుంది. సో గైస్ అని చెప్పొచ్చా?
మరి పెద్ద పెద్ద డైలాగులు కొట్టినాడు మరి.
రివెంజ్ ప్రాంక్ బాగుంది కదా.
ఎట్లుందన్నా?
ఓ సారీ సారీ.
నా ఫింగర్స్ బాగుంది, నా బతుకు.
సారీ కదా, సారీ.
సో గైస్, ఈ వీడియో
వీడియో నచ్చినట్లయితే
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to
Naini Tho Muchatlu.